హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే కొత్తిమీర వడలు. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదండి, వాళ్ళకి ఏదైనా వెరైటీగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు నేనైతే కొత్తిమీర వడలు చేశాను. చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఈవినింగ్ స్నాక్స్గా కూడా బాగుంటాయి. కొత్తిమీరలో పీచు, విటమిన్ సి, కే ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఇనుము, మెగ్నీషియం కూడా లభిస్తుంది. కొత్తిమీర ఆరోగ్యానికి చాలా మంచిది. జీర్ణ సమస్యలు తగ్గుతాయి. ఈ ఆకుకూర కళ్ళకు కూడా చాలా బాగా మంచిదండి. పిల్లలకి ఏదో ఒక రూపంలో పెట్టాలి కదండి. కొత్తిమీర వడలు చాలా టేస్టీగా, క్రిప్సీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటి తయారీ విధానాన్ని తెలుసుకుందాం. ఒక కొత్తిమీర కట్టను తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసి ఈ కొత్తిమీరని వేసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న కొత్తిమీరని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలో మూడు పచ్చిమిరపకాయలు, ఐదు వెల్లుల్లి రబ్బలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకో. ఇప్పుడు ఈ కొత్తిమీరలో అర టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చిమిరపకాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర పేస్ట్ని వేసుకోవాలి. దీనిలో ఒక కప్పు బియ్యం పిండి, అదే కప్పుతో రెండు కప్పుల శనగపిండిని వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోస్తూ ఈ మిశ్రమాన్ని అంతటినీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ముద్దలా తయారు చేసుకుని దానిపై అర టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇలా నాలుగు ముద్దలుగా చేసుకొని చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు వీటిని ఆవిరి పట్టించాలి. నేనైతే ఇడ్లీ గిన్నెలో ఆవిరి పట్టిస్తున్నాను. ఇప్పుడు ఇలా స్టీమ్ చేసుకున్న పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటన్నింటినీ ఒక చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే వీటిని కొంచెం లావుగానే కట్ చేసుకోవాలండి. అయితే మీరు ఇలా కొంచెం ప్రెస్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. అన్నింటినీ ఇలా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక వీటిని ఆయిల్లో వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు అన్నీ సమానంగా వేగేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మిగిలినవి కూడా వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ సమానంగా వేగేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ కొత్తిమీర వడల్ని టమాటా కచప్తో తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.